Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో pesara payasam చేస్తున్నానండి. ఈ పాయసాన్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేవన్నీ పండగలే కాబట్టి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ పాయసం రుచి అద్భుతంగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ పెసర పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పు 50 గ్రాముల పెసరపప్పుకి సమానమండి. పెసరపప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. దీన్ని ఒకసారి శుభ్రంగా కడగాలి. పెసరపప్పుని ఇలా కడగడం అయిన తర్వాత పెసరపప్పులోని నీళ్ళన్నీ పూర్తిగా ఫిల్టర్ చేసి పెసరపప్పుని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత సన్నగా తరిగిన 1 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అలాగే 20 జీడిపప్పులు వేసుకోవాలి. అలాగే 10 కిస్మిస్లు వేసుకోవాలి. వీటిని గరిటెతో కలుపుతూ లో ఫ్లేమ్లో దూరగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయి కొంచెం ఎరుపు రంగులోకి వస్తాయి. అప్పుడు మనం వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిని ఒక ప్రక్కన ఉంచుదాం. డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేయగా కడాయిలో మిగిలి ఉన్న నేతిలో ముందుగా కడిగి ఆరబెట్టిన పెసరపప్పుని వేసుకోవాలి. దీన్ని మనం గరిటతో కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు కొంచెం ఎరుపు రంగులోకి వచ్చి మంచి కమ్మటి వాసన వస్తుండగా అర లీటర్ చిక్కని పాలు తీసుకుని వేసుకోవాలి. పాయసాన్ని ఒకసారి గరిటతో కలిపి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. పాయసాన్ని మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ ఇంకొక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించాలి. పాయసాన్ని ఒకసారి గరిటతో కలిపి కొంచెం పెసరపప్పుని తీసుకొని వేళ్లతో మెదిపి చూడాలి. పెసరపప్పు మెత్తగా అయితే ఉడికిపోయినట్లే అని అర్థం చేసుకోవాలి. దీనిలో అరకప్పు వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత పాయసాన్ని గరిటతో కలుపుతూ 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పాయసం చిక్కగా తయారవుతుంది. ఇప్పుడు చిటికెడు ఉప్పు వేసుకోవాలి. పాయసాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. పాయసాన్ని మళ్ళీ ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. ఫైనల్లీ ఈ పాయసంలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఎంతో రుచికరమైన pesara payasam రెడీ అయిందండి. దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.